మన ఇంట్లో dushta shakthulu, నెగటివ్ ఎనర్జీ తొలగి శాంతి, సౌఖ్యం నెలకొనాలంటే కొన్ని పాతకాలం నుండి వస్తున్న ఆధ్యాత్మిక పద్ధతులు ఉన్నాయి. ఇవి చాలా సులభంగా ఇంట్లోనే చెయ్యగలిగేవి. ఇప్పుడు వాటిని ఒకటొక్కటిగా తెలుసుకుందాం. ప్రతిరోజూ దీపం వెలిగించి దేవునికి ప్రార్థన చెయ్యాలి. om namah shivaya, ఓం నమో నారాయణాయ గాయత్రి మంత్రం జపించాలి. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. మూలల్లో చీకటి ఉండకూడదు. ఇంటి ముందు కలసం, దీపం, గోమయం తోరణం పెట్టాలి. పౌర్ణమి, అమావాస్య రోజుల్లో గోమూత్రం, గంగాజలం, కర్పూరం చల్లాలి. శనివారం రోజున నువ్వుల నూనె దీపం వెలిగించాలి. ఉదయం సాయంత్రం కర్పూరం, అగరుబత్తి దహనం చెయ్యాలి. తులసి చెట్టు ఇంటి ఆవరణలో నాటాలి. శంఖం ఊదాలి.
hanuman chalisa లేదా ఆంజనేయ స్వామి కీర్తనలు పఠించాలి. గోమూత్రం, గంగాజలం కలిపి ఇంటి మూలల్లో చల్లాలి. ఉప్పు నీళ్లతో ఇంటి నేలను శుభ్రం చెయ్యాలి. ఓంకార ధ్వని చెయ్యాలి. గంట మ్రోగించాలి. గీ, నువ్వుల నూనె, కర్పూర దీపం వెలిగించాలి. గుగ్గిలం, లవంగం, తులసి పొడి వేసి ధూపం పెట్టాలి. లక్ష్మీ అష్టోత్తరం, సుదర్శన మంత్రం, రుద్రం పఠించాలి. శ్రీచక్రం, రుద్రాక్షం, సుదర్శన యంత్రం ఇంట్లో ఉంచాలి. తులసి, రుద్రాక్షమాలలు ధరించాలి. సత్యనారాయణ వ్రతం, రుద్రాభిషేకం, నవగ్రహ పూజ చేయించాలి. పండుగ రోజుల్లో పూజలు చేసి ప్రసాదం పంచాలి. ఇంట్లో శుభగీతాలు, భక్తి పాటలు వినిపించాలి. తగవులు, చెరుమాటలు, కోపం తగ్గించాలి. ఈ చిన్న చిన్న మార్గాలు పాటిస్తే మన ఇంట్లో శాంతి, ఐశ్వర్యం పెరుగుతుంది. దుష్టశక్తులు తొలగిపోతాయి. దేవతల కటాక్షం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? మరిన్ని ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.